Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: reserved faculty post are still vacant and out of reach. Reserved faculty పోస్టులు అంటే ఉద్యోగాలు, రిజర్వ్ చేసిన ఫ్యాకల్టీ ఉద్యోగాలు ఆర్ స్టిల్ వేకెంట్ అంటే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ వేకెంట్ అంటే ఖాళీగా ఉన్నాయి, ఇక్కడ వేకెంట్ అంటే ఖాళీగా ఉండడం, స్టిల్ ఇంకా ఇంకా ఖాళీగా ఉన్నాయి, అండ్ మరియు అవుట్ ఆఫ్ రీచ్ అందుబాటులో లేవు. అవుట్ ఆఫ్ రీచ్ అంటే అందుబాటులో లేవు, వేకెంట్ అంటే ఖాళీగా ఉండడం. Reserved faculty poster still vacant and out of reach. Reserved faculty పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ అవి అందుబాటులో లేవు అనే ఉద్దేశంలో ఈ ఆర్టికల్ అయితే చెప్పడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, India's commitment to social justice enshrined in the constitution mandates equitable representation to marginalized communities in public institutions. India's commitment అంటే భారతదేశం యొక్క నిబద్ధత. ఇక్కడ కమిట్మెంట్ అంటే నిబద్ధత, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, టు సోషల్ జస్టిస్ సామాజిక న్యాయం పట్ల, ఎన్ష్రైన్డ్ ఇన్ the constitution అంటే రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి సామాజిక న్యాయం పట్ల భారతదేశం యొక్క నిబద్ధత అనే ఉద్దేశంలో చెప్పాలి. ఎన్ష్రైన్డ్ అంటే పొందుపరచడం. కొన్ని సందర్భాల్లో ఎన్ష్రైన్డ్ అంటే ప్రతిష్ఠించడం అని చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఎన్ష్రైన్డ్ అంటే పొందుపరచడం. ఇన్ the constitution రాజ్యాంగంలో పొందుపరచబడిన సామాజిక న్యాయం పట్ల భారతదేశం యొక్క నిబద్ధత. మ్యాండేట్స్ అంటే తప్పనిసరి చేస్తుంది. ఇక్కడ ఇది వి ఫైవ్గా యాక్ట్ చేస్తుంది. India's commitment to social justice enshrined in the constitution అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇక్కడ మ్యాండేట్స్ అనేది వి ఫైవ్ అంటే వెర్బ్గా చెప్పొచ్చు. ఈక్విటబుల్ రిప్రజెంటేషన్ అంటే సమాన ప్రాతినిధ్యం. ఈక్విటబుల్ అంటే సమానత్వం, ఇక్కడ ఈక్విటబుల్ అనేది యాడ్జెక్టివ్, రిప్రజెంటేషన్ అంటే ప్రాతినిధ్యం. To marginalized communities in public institutions అణగారిన వర్గాలకు సమాన ప్రాతినిధ్యం కల్పించడాన్ని తప్పనిసరి చేస్తుంది. మార్జినలైజ్డ్ అంటే అణగారినటువంటి, కమ్యూనిటీస్ అంటే వర్గాలు, ఇన్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ప్రభుత్వ సంస్థలలో.
చూడాలి, India's commitment to social justice enshrined in the constitution mandates equal representation to marginalized communities in public institutions. అంటే రాజ్యాంగంలో పొందుపరచబడిన సామాజిక న్యాయం పట్ల భారతదేశం యొక్క నిబద్ధత ప్రభుత్వ సంస్థల్లో అణగారిన వర్గాలకు సమాన ప్రాతినిధ్యం కల్పించడాన్ని తప్పనిసరి చేస్తుంది. ఇక్కడ టు అనేది ప్రిపోజిషన్, అంటే సందర్భాన్ని బట్టి మీనింగ్స్ మారుతుంటాయి, అలాగే టెన్సెస్ కూడా మారుతుంటాయి, ఇవి గమనించాలి. Reservation policies for scheduled castes, scheduled tribes, other backward classes and economically weaker sections aim to address historical inequalities with a quota of fifteen percent, seven point five percent, twenty-seven percent and ten percent of posts respectively. Reservations policy for reservation విధానాలు, ఫర్ అంటే కొరకు, షెడ్యూల్డ్ క్యాస్ట్స్ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ ట్రైబ్స్ షెడ్యూల్డ్ తెగలు, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఇతర వెనకబడిన తరగతులు, అండ్ మరియు ఎకానమికల్లీ వీకర్ సెక్షన్ అంటే ఆర్థికంగా బలహీన వర్గాలు. ఎయిమ్ టు అడ్రస్ అంటే పరిష్కరించడాన్ని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఎయిమ్ అంటే లక్ష్యంగా పెట్టుకున్నాయి, టు అడ్రస్ అంటే పరిష్కరించడానికి, హిస్టారికల్ ఇన్ఈక్వాలిటీస్ చారిత్రక అసమానతలను పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. విత్ ఏ కోటా ఆఫ్ అంటే కోటాతో fifteen percent, seven point five percent, twenty seven percent and ten percent, పదిహేను శాతం, ఏడు పాయింట్ ఐదు శాతం, ఇరవై ఏడు శాతం మరియు పదిహేను శాతం పోస్టుల కోటాతో చారిత్రక అసమానతలను పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. రెస్పెక్టివ్లీ అంటే వరుసగా. చూడాలి దేనికి వరుసగా, S Cs fifteen percent, S Ts seven point five percent, other backward classes twenty seven percent and ten percent E W S. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్డర్ని ఇక్కడ తెలపడం జరిగింది. రెస్పెక్టివ్లీ అంటే వరుసగా. అలాగే yet central universities and premier institutions such as the Indian Institute of Technology, the Indian Institute of Management and All India Institute of Medical Sciences consistently fail to fill reserved faculty positions, shifting the focus to this constitutional mandate. Yet అంటే అయినప్పటికీ, సెంట్రల్ యూనివర్సిటీస్ అంటే కేంద్ర విశ్వవిద్యాలయాలు, అండ్ మరియు ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్ ప్రముఖ సంస్థలు, సచ్ యాజ్ వంటివి, the Indian Institute of Technology, Indian Institute of Management, I I T, I I M and మరియు the All India Institute of Medical Sciences ఇలాంటి ప్రముఖ సంస్థలు కన్సిస్టెంట్లీ అంటే నిరంతరం, fail to fill reserved faculty positions, reserved faculty స్థానాలను భర్తీ చేయడంలో నిరంతరం విఫలమవుతున్నాయి. కన్సిస్టెంట్లీ అంటే నిరంతరం, ఫెయిల్ విఫలమవుతున్నాయి, టు ఫిల్ భర్తీ చేయడం, రిజర్వ్డ్ ఫ్యాకల్టీ పొజిషన్స్ ఫ్యాకల్టీ స్థానాలను భర్తీ చేయడంలో నిరంతరం విఫలమవుతున్నాయి ఇలాంటి ప్రముఖ విద్యా సంస్థలు. Shifting the focus to this constitutional mandate, ఈ రాజ్యాంగ అంశంపై దృష్టిని మళ్లించాయి. షిఫ్టింగ్ అంటే మళ్లిస్తూ, the focus దృష్టిని, టు this constitutional mandate అంటే ఈ రాజ్యాంగ ఆదేశంపై దృష్టిని మళ్లిస్తూ. Importantly, the Bharatiya Janata Party led political dispensation has often promised to abide by the agenda of social justice to make India's institutions more inclusive and democratic. Importantly ముఖ్యంగా, the B J P the Bharatiya Janata Party led political dispensation has often promised, Bharatiya Janata Party నేతృత్వంలోని the Bharatiya Janata Party led political dispensation అంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని రాజకీయ యంత్రాంగం. The Bharatiya Janata Party led అంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వం వహించినటువంటి, పొలిటికల్ డిస్పెన్సేషన్ అంటే రాజకీయ యంత్రాంగం. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. హ్యాస్ ఆఫెన్ ప్రామిస్డ్ అంటే తరచుగా హామీ ఇస్తుంది, ప్రామిస్ అంటే హామీ ఇస్తుంది. To abide by the agenda of social justice to make India's institution more inclusive and democratic. తరచుగా భారతదేశ సంస్థలను మరింత కలుపుకొని మరియు ప్రజాస్వామ్యబద్ధంగా మార్చడానికి సామాజిక న్యాయం యొక్క ఎజెండా కట్టుబడి ఉంటామని హామీ ఇచ్చింది. అబైడ్ బై అంటే కట్టుబడి ఉండడం. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. The agenda of social justice సామాజిక న్యాయం యొక్క agenda, to make India's institutions and more inclusive and democratic, భారతదేశ సంస్థలను మరింత కలుపుకొని మరియు ప్రజాస్వామ్యంగా మార్చడానికి. To make India institutions more inclusive and democratic, to make India's institutions అంటే మార్చడానికి, మోర్ ఇంక్లూజివ్ అండ్ డెమోక్రటిక్ మరింత కలుపుకొని మరియు ప్రజాస్వామ్యబద్ధంగా మార్చడానికి సామాజిక న్యాయం యొక్క ఎజెండా కట్టుబడి ఉంటామని హామీ ఇచ్చింది. In this case, what are the systemic barriers that prevent these institutions from enabling inclusive representation? In this case అంటే ఈ సందర్భంలో, what are the systemic barriers, what are అంటే ఏమిటి, the systemic barriers అంటే వ్యవస్థాగత అడ్డంకులు, that prevent these institutions from enabling inclusive representation, ఈ సంస్థలు కలుపుకొని ప్రాతినిధ్యాన్ని ప్రారంభించకుండా నిరోధించే వ్యవస్థాగత అడ్డంకులేంటి? ఇక్కడ క్వశ్చన్ మార్క్లో ఉంది. ప్రివెంట్ అంటే నిరోధించడం, the institutions ఈ సంస్థలను, from from enabling inclusive representation కలుపుకొని ప్రాతినిధ్యాన్ని ప్రారంభించకుండా నిరోధించే వ్యవస్థాగత అడ్డంకులేంటి? అలాగే ఏ పర్సిస్టెంట్ గ్యాప్ అంటే నిరంతర గ్యాప్, పర్సిస్టెంట్ అంటే నిరంతర. In data presented by Union Education Minister Dharmendra Pradhan in the Lok Sabha in April twenty twenty one, there were significant vacancies in reserved faculty posts across forty five central universities, two thousand three hundred eighty nine for S Cs, eleven hundred ninety nine for S Ts and four thousand two hundred fifty one for O B Cs. In data అంటే సమాచారంలో, డేటా అనొచ్చు, డాటా అనొచ్చు, రెండు విధాలుగా కూడా పలకొచ్చు. Presented by Union Education Minister Dharmendra Pradhan in the Lok Sabha in April twenty twenty one. కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో లోక్సభలో సమర్పించిన డేటా ప్రకారం, ఇన్ the Lok Sabha లోక్సభలో, in April twenty twenty one April రెండు వేల ఇరవై ఒకటిలో, there were significant vacancies in reserved faculty posts across forty five central universities. నలభై ఐదు కేంద్ర విశ్వవిద్యాలయాల్లో రిజర్వ్డ్ ఫ్యాకల్టీ పోస్టులలో గణనీయమైనటువంటి ఖాళీలు ఉన్నాయి. There were significant vacancies అంటే గణనీయమైనటువంటి ఖాళీలు, వేకెన్సీస్ అంటే ఖాళీలు, ఇది నౌన్గా చెప్పడం జరిగింది. In reserved faculty post across forty five central universities, నలభై ఐదు కేంద్ర విశ్వవిద్యాలయాల్లో రిజర్వ్డ్ ఫ్యాకల్టీ పోస్టులలో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఎస్సీలకు, పదకొండు వందల తొంభై తొమ్మిది ఎస్టీలకు మరియు నాలుగు వేల రెండు వందల యాభై ఒకటి ఓబీసీలకు. More recent reports suggest that while some progress has been made with a special drive for recruitment in certain universities, Jawaharlal Nehru University and University of Delhi, the gap persists. More recent report suggests, more recent reports అంటే అనేక ఇటీవల నివేదికలు, సజెస్ట్ సూచిస్తున్నాయి, దట్ అని, while some progress has been made with a special drive for recruitment in certain universities, Jawaharlal Nehru University and University of Delhi. కొన్ని విశ్వవిద్యాలయాల్లో జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం మరియు ఢిల్లీ విశ్వవిద్యాలయం నియామకాల కోసం ప్రత్యేక డ్రైవ్తో కొంత పురోగతి సాధించినప్పటికీ, the gap persists, అంతరం కొనసాగుతుందని అనేక ఇటీవల నివేదికలు సూచిస్తున్నాయి.
Some progress కొంత పురోగతి, హ్యాస్ బీన్ మేడ్ అంటే సాధించబడింది. It has been made అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. కొంత పురోగతి సాధించింది. With a special drive, special డ్రైవ్తో కొంత పురోగతి సాధించినప్పటికీ the gap persist అంటే ఆ గ్యాప్ కొనసాగుతుంది లేదా అంతరం కొనసాగుతుంది. ఇక్కడ గ్యాప్ అంటే అంతరం. ఇక్కడ కూడా మనం హెడ్డింగ్లో చూసాం, ఏ పర్సిస్టెంట్ గ్యాప్ అంటే అంతరం కొనసాగుతుంది. ఏ పర్సిస్టెంట్ గ్యాప్ అంటే కొనసాగుతున్న అంతరం. A University Grants Commission U G C report twenty twenty three indicated that nearly thirty percent of reserved teaching posts in central universities remain unfilled, particularly at senior levels such as associate professor and professor. A University Grants Commission report twenty twenty-three indicated. విశ్వవిద్యాలయాల గ్రాంట్స్ కమిషన్ నివేదిక సూచించింది. ఇండికేటెడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని nearly thirty percent of reserve teaching posts in central universities remain unfilled. కేంద్ర విశ్వవిద్యాలయాల్లో దాదాపు ముప్పై శాతం రిజర్వ్ టీచింగ్ పోస్టులు భర్తీ కాకుండానే ఉన్నాయని సూచించింది. నియర్లీ దాదాపుగా thirty percent of reserve teaching post ముప్పై శాతం రిజర్వ్ టీచింగ్ పోస్టులు ఉద్యోగాలు ఇన్ సెంట్రల్ యూనివర్సిటీస్ కేంద్ర విశ్వవిద్యాలయాల్లో రిమైన్డ్ అన్ఫిల్డ్ అంటే భర్తీ కాకుండానే ఉన్నాయని. పర్టికులర్లీ ముఖ్యంగా senior level such as associate professor and professor, associate professor మరియు ప్రొఫెసర్ వంటి సీనియర్ స్థాయిలలో కూడా టీచింగ్ పోస్టుల భర్తీ కాకుండానే ఉన్నాయని ఈ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నివేదిక సూచించింది. This shortfall is in contrast to other public sectors, railways and banks, where reserved posts at the lower levels Group C and D are often filled. This shortfall అంటే ఈ కొరత is in contrast to other public sectors. ఈ కొరత అనేది ఇతర ప్రభుత్వ రంగాలకు భిన్నంగా ఉంటుంది. కాంట్రాస్ట్ అంటే భిన్నంగా, to other public sectors like railways and banks, రైల్వేలు మరియు బ్యాంకులకు భిన్నంగా ఉంటుంది. Where reserved posts at the lower levels Group C and D are often filled. ఇక్కడ దిగువ స్థాయిలో Group C, Group D reserve పోస్టులు తరచుగా భర్తీ చేస్తారు లేదా భర్తీ చేయబడతాయి. However, senior positions of power and privileges are still out of reach for marginalized social groups. However అంటే అయితే, senior positions of power and privileges are still out of reach for marginalized and social groups.
అధికారం మరియు ప్రత్యేక హక్కుల యొక్క సీనియర్ పదవులు ఇప్పటికీ అణగారిన సామాజిక వర్గాలకు అందుబాటులో లేవు. Senior positions of power and privileges. Privileges అంటే ప్రత్యేక హక్కులు ఉన్నటువంటి వారు. స్టిల్ ఇంకా అవుట్ ఆఫ్ రీచ్ అందుబాటులో లేవు ఫర్ మార్జినలైజ్డ్ సోషల్ గ్రూప్స్. అణగారిన సామాజిక వర్గాలకు సీనియర్ పదవులు ఇప్పటికీ అందుబాటులో లేవు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.